రాజా నీ చెల్లెలు లక్ష్మి ఊరి నుంచి వస్తున్నాను చెల్లికి రావచ్చింది ఏంటి అన్నయ్య నేను ఇంకా చిన్నపిల్లి అనుకుంటున్నావా గొడగేమిటి నేను బతుకుంటారు నా చెల్లి మీద ఎండబడ్డానికి మన బ్యాటంతా అద్దురువాలా ఏమమ్మా హాఫ్ బాటిల్ పరీక్షలు బాగానే రాశావు కదా హాఫ్ బాటిల్ కాదు హాఫ్ ఇయర్లీ నా తెల్లరికి ఇంగ్లీష్ తెలుసులేవు ఏదైనా ఉంటే అది చెప్పొద్ది నువ్వు నోర్మై హాఫ్ ఇయర్లీ పరీక్షలు బాగానే రాశానయ్యా రాసే ముందు దేవుడికి దండం పెట్టుకునే రాసావు కదబ్బ మరి నీకు దండం పెట్టుకుని రాసానా

సెలవులంటూ వచ్చింది రేపు మళ్ళీ కాలేజ్కి టైం లేదు త్వరగా ఇంగ్లీష్ హలో థ్యాంక్ సో మచ్ ఫర్ ఇన్ఫార్మింగ్ బ్రదర్ అబౌట్ మై ఇట్స్ టూ డిఫికల్ట్ టు క్యాచ్ టూ మెనీ ఎంగేజ్‌మెంట్స్ యు నో ఇంతేనా ఇంకొంచెం వదలమ్మా యు లక్ష్మి చూసావా మాస్టర్ దబ్బు తిన్నారు నీ పేరు ఇంగ్లీష్ లో చెప్పడం తెలియలేదు ఇట్స్ ఆల్ రైట్ అమ్మా అమ్మా పోస్ట్ మాస్టర్ వస్తున్నాడు ఆయన ఉదకేయాలిరా. ఆ మాస్టారు ఆగండి. నా లక్ష్మి పెద్ద కాలేజీలో పెద్ద ఇంగ్లీష్ చదువుతుంది. ఉదకే ఇంగ్లీష్ ఇంగ్లీష్. బాఏం అంటేన్నయ్యా. కష్టపడి చదివితా ఎందుకు? ఈ ఒక్కసారి ఉదకేయ్ అమ్మా. పోస్టా హౌ ఇస్ ఎవర్థింగ్ గోయింగ్ ఆన్ హియర్? మీ. ఆగండి. ఇప్పుడు ఏమంటారు? మీ అన్నాచార్యల అభిమానం చూస్తుంటే వచ్చిన ఇంగ్లీష్ నచ్చిపోయినమ్మ. బాగున్నావా అది కాదు చచ్చింది గొర్రె మన పోస్ట్ మాస్టర్ కి ములు కొట్టడం తప్ప ఇంగ్లీష్ మాట్లాడటం రాదు పర్వాలేదు దృష్టి కళ్ళు నువ్వు దాన్ని దాటి దాకా ఇలాగే పద ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పాడు దృష్టి పాపిష్టి దృష్టి ఆ ముసలి కళ్ళ దృష్టి ఏ దృష్టి నా చెల్లెలికి తగలకూడదు ఒకసారి ఉయ్యమ్మా அண்ணய மகவாள்ப்பா கல்சர் பெருக்கு காலம் ஆடி விமான கூட எந்திரே மகாடு கண்டே ஆட தவ పిల్లల కనడ దగ్గర నుంచి అన్ని కష్టాలు అర్థానికి పెట్టాడు పక్షపాతంగా దేవుడు అందుకే మా తాత చెప్పాను నేను పెళ్లి చేసుకోనని మీరు చేసుకోకండి అందుకే ఈ మగాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు ఐ స్కూల్ చూసావా కొంచెం లేడు గంటలే షేటంటే ఇలా నోరు చప్పురించడం వల్లే వాళ్ళకి మన లోకైపోతున్నా మీరంతా నా మాట మీదే ఉండాలి అర్థమైందా నువ్వు వెళ్ళి అతన్ని ఒక దెబ్బ కొట్టి ఆ అబ్బా అనిపిస్తే నీ మాట ప్రకారమే వింటాం ఓకే ఓ సింసనా అదంత పని గురు మా బాబు మా బావ రోజు అమ్మనుకున్నానండి ఆ కళ్ళు ముక్కు ఆ నోరు ఆ ప్యాంక్ తోట కూడా ఉంటారనుకోండి మీరేం బాధపడికోవడం లేదు కదా ఒక సమాటరు మీరు అనకపోతే నా మనసు బాధపడిపోతుందండి మీరేం అనకోవడం లేదు కదా నిజంగా నేను మాత్రం కాదు గురు ఉదరమండలానికి వెళ్ళొస్తాను

మీలా నా మరదలు సున్నుండదా సూరం అనుకున్నానండి నా మరదలు ఎక్కడ కనపడ్డా ఇలా ముద్దు పెట్టుకోవడం అలవాటు లేకపోతే కాపడుద్ది అయ్యో నా మరదలకి పెట్టాల్సిన ముందు నీకు పెట్టేసా నీరమ్మ లాగా నానేమో చూడవు నక్క బుక్కల పాడు నాన్ బక్కగా ఉన్నావు నీకు పెట్టను ఏమండి నేను కావాలనే పెట్టాను అనుకుంటున్నారా నేను అలాంటి వాణ్ణి కాదండి దెబ్బకు దెబ్బ తీయాలనే పెట్టాను పాపడకంటి ఇలాంటి అద్భుతమైన మరపురాని మధురమైన దృశ్యాలను చవిచూడాలంటే ఎల్లప్పుడూ నందే కలుసుకోండి వివరాలకు పిపి రాజా అంటే ఎలా ఉంది దొంగపరదల ఈ దొంగ బాబా దెబ్బ రే పర్వతం రే భజన సుందరం అయ్యా కాళికోపురం మీద గుడ్డి పవరల్లా ముగ్గురున్నారా మనవరాలు పెళ్లి కాలేదన్న దిగులతో మందు కూడా మనసు మందులతో బతుకుతున్నాను రా అమ్మాయి పెళ్లికేస్తా అయిపోతే కృషి కేసానికి పోయి బాలప్రసాదం స్వీకరించి హాయిగా మనశ్శాంతి బతకాలని కళ్ళ రా అమ్మాయికి నచ్చని వరుణ్ వెతకమని నాలుగు దిక్కులకు వెళ్ళమన్నానా మీరు ఒక్క దిక్కునే వెళ్ళారా ఎందుకురా మీ బతుకులు మీరు చెప్పినట్టుగా అమ్మాయి గారు ఆలయంగా అయిపోయామండి ఇలా ఒక అబ్బాయి ఈపి అమ్మాయి గారు చాకరి చేసినారు అది ఎప్పుడు జరుగుతున్నదిగా ఈ రోజు చిత్రం ఏంటంటే ఆ అబ్బాయి కూడా తిరిగి అమ్మాయి గారిని పీసుమిఠాయించారండి పీసుమిఠాయి అండి అంటే ముద్దకున్నాడు ఆ అబ్బాయి ఏం చేసిన తెలిసి అండి అమ్మాయి గారు పెద్ద విత్త కేసు పెట్టు కడుచుకొని ఎంతమంది లాగిన ఆహా మొగాడు వాడే మొగాడు మొగడు ప్రారంభమైల్ తో మూసేయ్యి నాది యువతరం ప్రేమ ఆ యువకుడు ముద్దు వర్పి ముద్దటుకు నా ముద్దుల మనగాడి సిద్ధిరుగానే నాకు హి అని గుద్దుకుంటున్నది మన అమ్మాయిని ముద్దటుకు నా మనగాడి దయచేసేసి మీ గుండె కొంచాతదేమో ముందు ఈ మందులు గొంతులు వేసుకుని ఎండు బిందులు నీళ్లు తాగండి ఏడు చల్లారి పడ్డి బాబు నాకు తెలియకడు కను మీ జబ్బులు ఉన్నాయి ఏంటి ఎన్ని మందులు నాకున్న జబ్బు నా మనవరాని పెండికాలేదన్న దిగులే ఆ పెళ్లికి వేస్తా అయిపోతే దిగులు ఉండదు ఈ టాబ్లెట్ అవసరం ఉండదు తెలిసింది మన గృహగూడచారు చెప్పారు నాకు తెలిసిన కరాటే స్కూల్లో డ్రిల్ మాస్టర్ కూడా ఉన్నాడు వాడికి అన్ని రకాల ఫైట్స్ తెలుసు వాడిని వెంటనే పిలిపిస్తాను నిన్ను ముద్దట్టుకున్న వాడి ముఖం పచ్చడి చేస్తాడు జనసుందర నేను హృషి కేసు సమయం ఆసన్న అయిందిరా అమ్మాయి అంత ఆవేశంగా ఉందంటే అతను ఎవడో గట్టిగానే ముద్దు పెట్టుకుని ఉంటాడు అతను సామాన్యుడు కాదు మనం పంపించిన డ్రిల్ మాస్టర్ చేస్తే డ్రిల్ చేయించడం ఖాయం మన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఖాయం మనం ఋషి కేసు వెళ్ళడం ఖాయం Hva? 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 Oke, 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 យ <gülüş Purdabald> ីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដីយីមងក្ដី ఎముకలు మిగిలి ఉండాలంటే పారిపోవాలండి కాదు మీరే నా ఎముకలు విరగొట్టినట్టు యాక్ట్ చేయాలి అదే కదా మరి ఈ పిపి రాజా టెక్నిక్ మోసుకుని మిమ్మల్ని పంపిన అమ్మాయి దగ్గరకు తీసుకెళ్ళండి మేడం మీరు చెప్పినట్టే పని కూర్చేస్తాం మేడం చైనీస్ ఫైట్ లో దెబ్బతిన్న వాడికంటే కొట్టిన వాడికి ఎక్కువ ఆయాసం మేడం చేసిన దానికి రోగం కుదిరిందా అనుభవించు అనుభవిస్తాను అనుభవిస్తాను మిమ్మల్ని అందరినీ పోలీస్ స్టేషన్ గీడ్చుకుపోయి చారలు చేయడం తొడిగించి బేడీలు వేయించి మిమ్మల్ని పోలీసులు బరబరా ఈడ్చుకెళ్లేటప్పుడు ఫోటోలు తీయించి పేపర్ లో వేయిస్తాను ముక్కు మీద కొట్టినందుకు సెక్షన్ నూట పదకొండు తొడపాసం పెట్టినందుకు సెక్షన్ మూడు బై తొమ్మిది తగలరాని చోట కొట్టినందుకు లక్ష నాలుగు వేలు నలభై రెండు మిమ్మల్ నందరిని అన్ని సెక్షన్లు ఒడిగించుకోకపోతే ఆయబాబోయ్ అయింది అయింది నష్టపరిహారం తీసుకులే నష్టపరిహారం తీసుకోడానికి నేను ఏదైనా కారు కింద పడ్డ కోడినా మేకనా మగ మనిషిని నాకు వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం చేయించాలి ఆసుపత్రికి తీసుకెళ్తే పోలీస్ కూడా పోతే అబ్బా ఊరుకో అయ్యా సరే మా టెస్ట్ వస్తుంది అక్కడ తగిన ట్రీట్మెంట్ ఇస్తే సరేనా అలాగే పట్టమ్మా మీరు పట్టండమ్మా ఎత్తండి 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 అక్కడ అక్కడ